Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో rusk halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది. Bread halwa కంటే కూడా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఒక్కసారి రస్కులతో ఇలా halwa ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒక rusk ప్యాకెట్ తీసుకొని ఇలా కట్ చేసేసుకొని ఈ పీసెస్ అన్నింటిని కూడా ఇలా వేసేసుకొని బాగా పొడిలాగా దంచుకోవాలి. ఇలా అన్నామంటే చాలా ఈజీగా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు ఇలా దంచుతూ ఉన్నారంటే అన్నీ కూడా పొడి పొడిగా వచ్చేసింది. మిగతావన్నీ కూడా ఇదే విధంగా నేను చూపిస్తున్నట్లు ఇలా దంచుకుంటూ పొడి పొడిగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ rusk పొడి అంతటిని కూడా ఒక ప్లేట్లోకి మొత్తం కూడా పోసేసుకోండి. ఇలా ప్లేట్లోకి పోసేసుకున్న తర్వాత మిగతా రస్కులన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని నేను చూపిస్తున్నట్లు అంతా కూడా బ్రేక్ చేసుకోవాలి. ఇలా బ్రేక్ చేసుకొని పొడిలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి మొత్తం తీసేసుకున్న తర్వాత ఒకసారి చేతితో అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. ఇవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నెయ్యి అనేది ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ప్లేట్లకు వేసుకున్న తర్వాత ఇదే బాండి స్టవ్ పైన పెట్టేసి ఎండు ద్రాక్ష తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇలా రెండు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని మనం పొడి చేసుకున్న rusk పొడిని అంతా కూడా వేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. నేను చూపిస్తున్నట్లు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ పొడి అంతా కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన నీట్గా క్లీన్ చేసుకున్న కడాయి పెట్టుకొని 1/3 cup sugar, 2 cups water అనేది పోసుకోండి. ఇలా 2 కప్స్ వాటర్ పోసుకున్న తర్వాత చక్కెర అంతా కూడా కరిగేంత వరకు ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే చక్కెర అంతా కూడా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కుంకుమ పువ్వు, ఎలాచీ పౌడర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న rusk పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకొని మూవ్ చేస్తూ ఉన్నారంటే rusk halwa అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Bread halwa కంటే కూడా ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. అంతా కూడా మూవ్ చేస్తూ ఉన్నారంటే బాండికి అంటుకోకుండా మనకి ఇలా సపరేట్గా వచ్చేస్తున్నట్లయితే halwa అనేది రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా ఇందులోకి నెయ్యి అనేది వేసేసి ఒక 1 మినిట్ ఇలా బాగా మిక్స్ చేసుకున్నారంటే rusk halwa అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్లో bread halwa కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పోస్ట్ చేస్తున్నాను. Bread halwa లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇదంతా కూడా ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే బాండికి అంటుకోకుండా చూడండి ఎలా సపరేట్గా వచ్చేసిందో. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అయితే మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నారంటే rusk halwa అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మొత్తం వేసేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Bread halwa కంటే కూడా డబల్ టేస్ట్ ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe.